Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి 26వ తారీఖు 10వ నెల 2025, ఆదివారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 150 నుంచి 220 రూపాయలు అయితే పోతుంది. ఇంక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 300, 350 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. 400 అట్లా పోతుంది. ఈ కలికిరి మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 400 రూపాయలు అయితే పోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే అందుతుంది.